హాయ్ అండి, నేను మీ సోఫియాని. Welcome to Sophia talks. అందరూ ఈ సంక్రాంతికి పిండి వంటలు మొదలు పెట్టారా? ఇంకా చేయలేదా? అయితే మీరు కూడా నాతో పాటు తీపి గవ్వలు స్టార్ట్ చేసేయండి. నేను గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి. ముందుగా వన్ కప్ గోధుమ పిండి, రెండు స్పూన్ల సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, రెండు స్పూన్ల గీ వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు ఈ పిండిలో తగినన్ని వాటర్ పోసుకుని పూరీ పిండిలాగా కలపండి. కలిపిన ఈ పిండిని పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని బాగా ఇంకోసారి కలపండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. నా దగ్గర గవ్వలపీట లేదండి, అందుకే స్టైనర్తో చేస్తున్నాను. స్టైనర్ కూడా లేకపోతే మీరు ఫోర్క్తో చేసుకోవచ్చండి. కాకపోతే పిండిని చాలా చిన్న బాల్స్గా చేసి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నెమ్మదిగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా వేయించండి. గోధుమ పిండి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా వేపండి. చూసారా ఎంత క్రిస్పీగా మంచిగా వచ్చాయో. ఇప్పుడు ఇంకా లాస్ట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించండి. బెల్లం కరిగాక రెండు స్పూన్ల గీ, ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు పాకం దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వల్ని ఇందులో వేయాలి. పాకం గవ్వలకు పట్టేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక ఐదు నిమిషాలకి పాకం చల్లారి గవ్వలు ఇలా గట్టిగా అవుతాయండి. వీటిని ఒక్కొక్కటి సపరేట్ చేసి వేరే ప్లేట్లో వేసుకోండి. అంతేనండి, ఈ సంక్రాంతికి అయితే నా ఫస్ట్ ఐటెం అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈరోజు సంక్రాంతి స్పెషల్గా కజ్జికాయలు చేద్దామా? ముందుగా వన్ కప్ మైదా, టూ స్పూన్స్ సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, టూ స్పూన్స్ బటర్ వేసానండి. నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. పిండిలో తగినన్ని వాటర్ వేసి బాగా కలపండి. ఇప్పుడు లోపల స్టఫ్ కోసం ప్యాన్లో కొంచెం గీ వేసి సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు వేసి దోరగా వేయించండి. నేను కొన్ని నువ్వులు కూడా వేసానండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరకప్పు సూజీ రవ్వ వేసి నిదానంగా వేపండి. ఇందులోనే వన్ కప్ కొబ్బరి తురుము, ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా వేపండి. ఇక్కడ నాకు గీ సరిపోలేదని ఇంకొంచెం యాడ్ చేశానండి లాస్ట్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు తీపి కోసం ముప్పావు కప్పు పంచదారని మిక్సీ వేసుకుని ఇలా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ స్టఫ్లో బాగా కలిసేలా కలపండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పూరీలా చేసుకుందామండి. ఇప్పుడు వీటిని కజ్జికాయ మోల్డ్లో పెట్టి మనం తయారు చేసుకున్న స్టఫ్ వేసి క్లోజ్ చేసుకుందామండి. వీటన్నిటిని రెడీ చేశాక మరుగుతున్న నూనెలో వేసి నిదానంగా తిప్పుతూ ఎర్రగా వేయించండి. లోపల స్టఫ్ చాలా రకాలు ఉన్నాయండి, మనకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్ అరిసెలు చేద్దామా? నేను ఇక్కడ అరకిలో బెల్లంతో చేస్తున్నానండి. అరకిలో బెల్లానికి కిలో రేషన్ బియ్యం ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలండి. మధ్య మధ్యలో బియ్యాన్ని కడుగుతూ ఇరవై నాలుగు గంటల తర్వాత బియ్యాన్ని మరబెట్టించాలండి. ఇప్పుడు పాకం కోసం అరకిలో బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక ఒకసారి వడపోసుకోవాలండి.
ఇప్పుడు పాకం పట్టిన గిన్నెను ఒకసారి శుభ్రంగా కడుక్కొని మనం వడపోసిన పాకాన్ని మళ్ళీ అందులో వేయాలి. ఇప్పుడు ఈ పాకంలో యాభై గ్రాముల నెయ్యి, రెండు స్పూన్ల మంచి నూనె వేసుకోవాలి. మంచి నూనె వేయడం వల్ల అరిసెలు సాఫ్ట్గా అవుతాయండి. ఇప్పుడు ఇందులోనే యాభై గ్రాములు వేయించిన నువ్వులు వేసుకోవాలండి. అరిసెలకి ముదురు పాకం పట్టించాలండి. ముదురు పాకం అంటే వాటర్లో ఇలా కొంచెం పాకం వేస్తే ఉండ కట్టాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల యాలకుల పొడి వేయండి. యాలకుల పొడి వేయడం వల్ల చాలా కమ్మగా ఉంటాయండి అరిసెలు. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం కొంచెం బియ్య పిండిని వేస్తూ కలుపుకోవాలండి. పిండి మాత్రం గట్టిగా ఉండాలండి. నాకు ఇక్కడ అరకిలో బెల్లానికి ముప్పావు కిలో దాకా బియ్య పిండి పట్టిందండి. పిండి మొత్తం కలిపాక చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు నూనె బాగా వేడయ్యాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అరిసెలు ఇలా పూరిలా పొంగుతుంటే మనకి కరెక్ట్ పాకం వచ్చినట్టండి. అరిసెల్ని రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. వేగిన అరిసెని ఇలా అరిసెల చెక్క మీద వేసి ఒత్తుకుంటే ఎగస్ట్రా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన అరిసెలు రెడీ. మీరు కూడా ఈ సంక్రాంతి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.